హాయ్, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను వెస్టేజ్ కంపెనీ వాళ్ళ అల్ట్రాగార్డ్ ఉపయోగించి రాగి పాత్రలను ఏ విధంగా శుభ్రం చేసుకుంటున్నానో చూడండి. ఈ విధంగా రాగి పాత్రను తీసుకొని మొత్తం పాత్ర పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా వేళ్ళతో విధంగా పాత్ర మొత్తము స్ప్రెడ్ చేయాలి. విధంగా స్ప్రెడ్ చేసిన తర్వాత పక్కన ఒక టూ మినిట్స్ అయితే పెట్టుకోవాలి. ఈజీగా అయితే క్లీన్ అవుతుందండి. ఎక్కువసేపు మనం బ్రష్ అట్లాంటివి యూజ్ చేసి రాకి రాకి కడిగే బదులు ఈ విధంగా లిక్విడ్ని ఉపయోగించి ఈజీగా రాగి పాత్రలను అయితే శుభ్రం చేసుకోవచ్చు. నేను ఎలాంటి బ్రష్ అనేది యూజ్ చేసుకోకుండా చేతితోనే క్లీన్ చేసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని టాయిలెట్ క్లీనర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే అక్కడ ఒకటి సపరేట్గా పెట్టుకోవాలి, ఇక్కడ దేవుడి పాత్రలు కదా ఇవి, ఇది ఒకటి సపరేట్గా పెట్టుకోవాలి. ఇక్కడ అక్కడ యూజ్ చేసుకోకూడదు. ఇది కూడా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, ఈజీగా క్లీన్ అవుతుంది. మనము ఇంట్లో ఎక్కడికన్నా వెళ్ళాలి, తొందరగా పూజ చేసుకొని వెళ్ళాలంటే రాగి పాత్రలు శుభ్రం చేసుకొని పూజ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. ఈ విధంగా అయితే క్లీన్ అయితే తొందరగా చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి శ్రమ అవసరం లేకుండా. చూసారు కదా, టూ మినిట్స్ అయితే పక్కన పెట్టుకున్న తర్వాత వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈజీగా క్లీన్ అవుతుంది. నేను రెగ్యులర్గా యూజ్ చేసే పాత్రలు అవి. చూడండి, ఇది కూడా ఎంత క్లీన్ అయిపోయిందో. మీకు కూడా ఇలాంటి లిక్విడ్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. చూడండి ఎంత క్లీన్ అయితే అయినాయో. అలాగే రాగి పాత్రలు కాకుండా ఇత్తడి లాంటివి కూడా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇత్తడి వాటితో మీకు డెమో కావాలంటే కామెంట్ చేయండి, ఇత్తడి పాత్రలను క్లీన్ చేసి చూపిస్తాను. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.